ఎందుకు నువ్వు పరిశుద్ధాత్మతో అనుదినము నింపబడి నడిపించబడాలి అంటే, నువ్వు ఎన్నో విషయాలు నిజమని నమ్మి జీవిస్తున్నావు. నీ పరిస్థితులు, నీ శరీరము, నీ ఆర్థిక పరిస్థితులు, నీ కుటుంబ పరిస్థితులు, నీ ఇంట్లో వాళ్ళు, వీళ్ళందరినీ వీళ్ళు ఇంతేనేమో, ఇంకా మారరేమో, ఇంకా నేను ఇలానేనేమో, ఇలానే చనిపోతానేమో, ఇలానేమో అని అనేక భయాలతో కుటుంబ జీవితాలు ముందుకెళ్తూ ఉంటాయి. కానీ ఎందుకు నీవు పరిశుద్ధాత్మతో నింపబడడానికి కనిపెట్టుకోవాలి అంటే, అలా నువ్వు నింపబడినప్పుడు ఇంతవరకు నువ్వు చూసినది అబద్ధమైపోతుంది కనుక, నువ్వు భయపడినది మాయమైపోతుంది కనుక, నిన్ను కృంగదీసినది మాయమైపోతుంది కనుక. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. దుఃఖపడిన నీ హృదయము ఒక్కసారిగా సంతోషపడడం ప్రారంభమవుతుంది. ఆ సంతోషం కాస్త నువ్వు కిందపడి దొల్లి దొల్లి నవ్వేంత స్థితిలోకి ఆ సంతోషం తీసుకొని వస్తుంది. అందుకనే ఈ సంవత్సరం అంతా నువ్వు దేని కొరకు ప్రయాసపడి, ఏ వాగ్దానం నెరవేర్చడం కొరకు ప్రయాసపడి, ఏది జరగాలని ప్రయాసపడి అది నెరవేర్చబడకపోగా విడిచిపెట్టలేక, అలా ఉండి హత్తుకోలేక నీ క్రైస్తవ జీవితాన్ని అలా జీవించుకుంటూ, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నువ్వేమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా నిన్నే స్తుతిస్తాను అని బీదరుపులు అరుస్తూ, ఏదో దేవుని జాలిని కోరుకుంటున్నట్లు, దేవుడు పాపం అని ఆయన కన్నీరు గారిస్తే ఆ కన్నీరు చుక్క మన మీద సముద్రం వలె పడాలి. ఇన్ని యాక్టింగ్లు మనం చేయాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు జీవము గల దేవుడు. రెండు, ఆయన నీ నిమిత్తం మరణించాడు, కానీ నీ నిమిత్తం ఆయన తిరిగి లేచి ఉన్నాడు. నీ కొరకు ఆయన గాయపరచబడి ఉన్నాడు, నీ కొరకు రక్తం కార్చి ఉన్నాడు. నీ జీవితంలో ఈ రోజున్న ఏ పరిస్థితి కూడా అలానే ఉండడానికి ఆయన నీ కొరకు ఏమీ చెయ్యని వ్యక్తిగా లేడు. ప్రతి దాని కొరకు, ప్రతి చిన్న విషయం కొరకు ఆయన ప్రతిదీ చేసినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. మరి ఎందుకు అన్ని చేస్తే ఎందుకు నా జీవితంలో అన్ని ఆటంకాలు అంటే, నీవే నీ అంతకు నీ బలముతో నీ సామర్థ్యంతో ఎగరాలని ప్రయత్నం చేస్తున్నావు. ఏదో గంట బైబిల్ చదివేసి ఇంకా నేను పరిగెత్తాలని ప్రయత్నం చేస్తున్నావు. ఎప్పుడో ఒకసారి అరగంట భాషలు మాట్లాడి నడవాలని ప్రయత్నం చేస్తున్నావు. కానీ ఆత్మ పూర్ణత అన్నది నీకు అనుదినము నువ్వు సాధించాల్సిన గోల్, కనిపెట్టుకోవాల్సిన అనుభవము. ఆ అనుభూతి కలిగేంత వరకు నీవు ఆయన సన్నిధిని గడపడము అన్నది చాలా చాలా ఆయన కొరకు ఆయన నింపుదలను అనుభవించేంత వరకు నీలోనే ఉన్నాడు ఆయన.
యెహోవా కొరకు ఎదురు చూచువాడు అని రాయబడింది. కానీ ఈరోజు ఆయన ఆత్మ ఈరోజు నీలోనే నివసిస్తున్నాడు. ఆయనతో నువ్వు నింపబడము అన్న అనుభవం కొరకు నువ్వు అనుదినము కనిపెట్టుకోవాలండి. ఆయన కొరు ఆయన సన్నిధితో నింపబడడం వరకు నీవు కనిపెట్టుకోవాలి. నీకు అంత ఓపిక ఉండాలి, అంత సమయం ఇవ్వడానికి నువ్వు ఇష్టపడాలి. ఆ అనుభవం కలిగేంత వరకు పట్టుదలతో ఉన్న వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఇది గనక నీవు గనక మెయింటైన్ చేయకపోతే నీవు ఒక బొమ్మలాగా మనుషులకు కదా, మా తాత ఇలా ఉండేవాడు, మా నాన్న ఇలా ఉండేవాడు అని చూపించినట్టుగా నువ్వు కూడా క్రైస్తవుని నేను అని చూపించుకుంటూ వెళ్తావు, అంతే. ఏ మహిమ ఉండదండి. చచ్చిపోయిన వాళ్ళను ఫోటోలో చూపిస్తే ఏముంటుందండి? చనిపోయిన వాళ్ళను ఫోటోలో చూపిస్తే ఏముంటుంది? అబ్బా భలే ఉన్నాడు అబ్బా అని అనడమే తప్ప అంతకుమించి ఏముంటుందండి? కానీ నీ క్రైస్తవ జీవితం అలా మృతమైనది కాదు. నీ క్రైస్తవ జీవితం స్వయాన జీవము గల దేవుని జీవితం అది. ఆయన నీ శరీరాన్ని, నీ రక్తాన్ని, నీ ఆత్మను, నీ హృదయాన్ని, నీ తలంపులను, నీ సమస్తమును ఆయన వెలపెట్టి కొని సొత్తుగా చేసుకున్నాడు, నివాస స్థానంగా చేసుకున్నాడు, తన ఆత్మను నివసింపజేస్తూ ఉన్నాడు. ఆయనతో నువ్వు నింపబడాలి, నీ ఆలోచనలు నింపబడాలి, నీ తలంపులు నింపబడాలి, నీ శరీరం నింపబడాలి, నీ రక్తం నింపబడాలి, నీ శరీరంలో ప్రతి కణము ఆయన సన్నిధితో నింపబడాలి. అప్పుడే డాక్టర్లు నీకు ఇచ్చిన రిపోర్ట్లు కూడా మారిపోతాయి. కారణం ఏంటంటే ఊపిరి ఊదితేనే శరీరానికి జీవం వచ్చింది. అసలు జీవాధిపతితోనే నువ్వు నింపబడితే, జీవాధిపతితోనే అనుదినం నువ్వు నింపబడితే నీ కాళ్ళు, కీళ్ళు, కండరాలు, నరాలు అన్నీ కూడా నూతనం పరచబడతాయి. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. అప్పుడు నువ్వేం చేస్తావంటే, అరిగిపోయిన ఎముకలు ఉండేను, ఇప్పుడు నాకు కొత్త ఎముకలు వచ్చాను అనే సాక్ష్యం చెప్పలేవు ఇంకా. ఎందుకంటే ఆటోమేటిక్గా నీకు తెలియకుండానే మారిపోతాయి.